కాసేపటికి బిగ్ బాస్ ఓ టాస్క్ పెట్టాడు. నిన్న నేనిచ్చిన టాస్క్లో మీరు ప్రదర్శించిన ఆట తీరు చూసి ఆటలో మీ స్ఫూర్తి ఏ స్థాయిలో ఉందో స్పష్టంగా అర్థమైంది. కానీ తప్పుల్ని సరిదిద్దుకోవడానికి మరో అవకాశం ఇస్తున్నాను. ఇందుకోసం నేను మీకు ఇస్తున్న task match it win it. ఈ టాస్క్లో గెలవడానికి పోటీదారులు చేయాల్సిందల్లా ప్రతి జంటలో ఒకరు యాక్టివిటీ ఏరియాలో ఉన్న మ్యూజియంకి వెళ్ళి అక్కడ రెడ్ క్లాత్ ఉన్న స్టూల్పై పెట్టిన వస్తువుని గమనించి లివింగ్ ఏరియాకి వచ్చి తాము చూసిన వస్తువును డ్రాయింగ్ బోర్డ్ మీద గీయాలి. జంటలోని మరో సభ్యుడు తమ పార్ట్నర్ వేసిన బొమ్మని చూసి యాక్టివిటీ ఏరియాలోకి వెళ్ళి ఆ వస్తువును అంచనా వేసి దాన్ని తీసుకొని రావాలి. భరణి దివ్య గెలుపు. తాను తీసుకొచ్చిన వస్తువు తన పార్ట్నర్ గీసిన వస్తువు ఒకటే అయితే ఆ జంటకు పాయింట్లు లభిస్తాయి. ఈ టాస్క్ వివిధ రౌండ్స్లో జరుగుతుంది. మొదటి రౌండ్లో సరైన వస్తువును లివింగ్ ఏరియాకి తీసుకొచ్చిన జంట మొదటి స్థానంలో నిలుస్తారు కాబట్టి మిగిలిన రౌండ్స్లో ఆడాల్సిన అవసరం లేదు. ఈ టాస్క్లో రాము, ఇమ్ము సంచాలకులు అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఇక ఈ టాస్క్ మొదలు కాగానే దివ్య వేసిన బొమ్మ చూసి టక్కున లోపలికెళ్ళి పట్టుకొచ్చేశాడు భరణి. దీంతో తొలి రౌండ్లోనే భరణి దివ్య